ఎప్పుడు ఎగ్ ఆమ్లెటే కాకుండా పిల్లలకి అప్పుడప్పుడు ఇలా క్యాప్సికమ్తో ఎగ్ ఆమ్లెట్ని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా చక్కగా తినేస్తారు. టేస్ట్ కూడా వేరే లెవెల్ అబ్బా. ఎలా చేసేసుకోవాలో చూసేద్దామా? Welcome to Anu foods. నేను మీ అనుష. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ముందుగా చిన్న గిన్నె తీసేసుకుని అందులో చిన్నగా తురిమిన టమాటీ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, 2 ఎగ్స్, ఉప్పు, పసుపు, కారం, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర బదులు వాము వేసుకోండి, భలే ఉంటుంది. సాల్ట్ వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఒక capsicum తీసుకొని ఇలా రౌండ్ రౌండ్గా మధ్యలో ముక్కల్ని తీసేసుకొని తర్వాత ఒక అట్ల కడాయి పెట్టేసుకొని దానికి ఆయిల్ స్ప్రెడ్ చేసి తర్వాత ఈ ముక్కల్ని దాని చుట్టూ పేర్చేసి మీ దగ్గర ఎన్ని కావాలంటే అన్ని పెట్టండి. నేను 3 పీసెస్ అయ్యాయి, సో 3 పీసెస్ పెట్టాను. సో దాని మధ్యలో ఇలా ఆమ్లెట్ మిశ్రమాన్ని వేసి చుట్టూ ఉన్నదాన్ని పక్కకి జరిపేసుకొని మధ్యలో ఉన్నదాన్ని మాత్రమే చక్కగా వేయించేసుకుంటే రెండు పక్కల చాలా చక్కగా capsicum egg omelette అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కరకరలాడుతూ మధ్యలో మెత్త మెత్తగా భలే ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో ఇలా పెట్టండి, ఫుడ్ మొత్తం ఖాళీ అయిపోతుంది, అంత బాగుంటుంది.